నీకు రూపాయి వస్తుంది కదా. ఇంకోటి, ఒక బిల్డర్ ఏం చేస్తున్నాడండి, స్థలం తీసుకునేసి కొనుక్కుని దాన్ని తాకట్టు పెట్టుకుని బ్యాంకులో లోన్ తీసుకుంటున్నాడు, అంతే కదా.
హ్మ్. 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 అవును.
ఆ లోను రికవరీ రీపే చేస్తూ ఉంటాడు వచ్చిన ఆదాయం.
అంతే.
రాష్ట్ర ప్రభుత్వానికి ఏం రోగం? రాష్ట్ర ప్రభుత్వం నేరుగా చక్కగా ఇట్లాగా అది ఒక కార్పొరేషన్లో తగలబెట్టాం కదా మనం, అందులో ఇదొక కార్పొరేషన్ పెట్టి, ఏది IT corporation పెట్టుకో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కార్పొరేషన్ అని, దాని కింద ఈ భూములు దానికి దఖలు చేయి.
హ్మ్.
ఆ భూముల్ని మేము ఇట్లా బిల్డింగ్లు కడతాం.
హ్మ్.
ఇప్పుడు మనం హైదరాబాద్లో ఆ ORR వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ కనబడుతుంటే చూడండి కాంప్లెక్స్లో, ఇప్పుడు కడుతున్నారే భారీగా కట్టారు చూడండి, అట్లా కడతారు ఇప్పుడు వీళ్ళు అనేది.
అవునవును. హ్మ్. హ్మ్. పెద్ద పెద్దయి. అవును. హ్మ్.
అది అయ్యి అద్దెలకి ఇస్తారు.
హుహు. హ్మ్.
అది ఇట్లా అది తీసుకొచ్చి ఆ మ్యాప్ ఏదో వీళ్ళకి చూపెట్టి బ్యాంక్కి లోన్ అంటే బ్యాంక్ వాడు ఇస్తాడు కదా, వాడికి నెల నెల డబ్బులు వచ్చేస్తాయి ఏడాదికి ఒకసారి
హ్మ్. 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 అంటే స్థలాలు మాత్రం IT కంపెనీల పేరుతోనే ఉంటాయా? స్థలాలు మాత్రం IT కంపెనీలు.
కాదు కదా.
హ్మ్.
వీళ్ళ పేరుతో ఉంటుంది నేను అంటుంది. ఇప్పుడైతే ఆ రహేజానో లేకపోతే ఆ పేర్లతో ఉంటాయి.
ఇప్పుడు రహేజా. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు అదే చేస్తారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ కేటాయించిన అందులో ఇది రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు, లీజుకు కూడా కాదు.
హ్మ్. హ్మ్.
రిజిస్ట్రేషన్ అంటే వాడి సొంతం అయిపోయినట్టు.
అవును. హ్మ్.
వాడు దాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటాడు, వాడు కడతాడు, కట్టించి అది మళ్ళీ ఎవడో అవుట్ సోర్సింగ్ కొడుతూనే కట్టిస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కట్టించాక అద్దెలకి ఇచ్చుకుంటాడు, ఆ డబ్బులు సంపాదించుకుంటాడు, ఆ రీపే చేసుకుంటాడు బ్యాంక్ వాడు.
ఇప్పుడు రహేజా వాళ్ళకే 99 పైసలకి 27 ఎకరాలు ఎంత ఇచ్చారట దాదాపు 27 పాయింట్ ఎంతో. రేపొద్దున వాళ్ళు 99 పైసలు తీసుకొని వాళ్ళు ఇలాగ అద్దెలకి ఇచ్చుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే ప్రభుత్వానికి కలిసి వచ్చేది ఏంటి?
అయ్యో అక్కడ మీరు అట్లా అనకూడదండోయ్, అట్లా పెట్టాడు కాబట్టి సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళందరూ అక్కడికి వచ్చేసేసి అందులో ఉండిపోయి ఉద్యోగాలు కోట్ల కోట్లు వచ్చేస్తాయి. ఇది మనం నమ్మాలి.
అంటే ఒక 40% అయినా ఇటు వెళ్ళిపోద్ది అంటున్నారు కదా, అది కదా. పోనీ సాఫ్ట్వేర్ కంపెనీ రావచ్చు, వీళ్ళు ఉన్న 27 ఎకరాల్లో ఒక 40% కనుక ఇలాగ కమర్షియల్ కాంప్లెక్స్ లో ఇలాగ కడితే అది అప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం అవ్వదా?
ఏది 40% ఏంటంటే మొత్తం కట్టేది అదేవాడు.
అవునా?
మామూలుగా ఏంటంటే
అంటే రహేజా IT park అని చూపిస్తారు కదా సార్, IT park అని చూపించినప్పుడు IT company వస్తుందని అనుకుంటాం మీకు.
అవును, దానికి ముందు షాపింగ్ కాంప్లెక్స్, అదే IT కంపెనీల వాళ్ళు ఇది దాంట్లో అట్లేముండదు, మొత్తం అదే కట్టుకుంటాడు.
అదే అంటున్నాను నేను. అవును. మరి అది రియల్ అవుతుంది. అది రియల్.